Hi, hello, welcome to Indian Knowledge University. మనకు tspsc నుంచి అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనకి గతంలో మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రూప్ 1 పైన supreme court కు వెళ్ళిన సంగతి మనకు తెలిసిన విషయమే. సో దీంట్లో భాగంగా మనకి ప్రస్తుత పరిస్థితిలో మారిన ప్రభుత్వం అయితే మనకు గ్రూప్ 1 notification మీద గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం చేసింది. సో ఇందులో భాగంగా మనం చూసుకుంటే supreme court లో ఉన్న గ్రూప్ 1 కేసుని తెలంగాణ ప్రభుత్వం అయితే రద్దు చేసుకోవడం జరిగింది. సో దీని కారణంగా మనకైతే గ్రూప్ 1కి లైన్ క్లియర్ అయిందని చెప్పి అనుకోవచ్చు. వాయిదాల మీద వాయిదాలతోటి కేసును నడిపించకుండా ఎట్టకేలకు దాన్ని ఉపసంహరించుకొని మనకైతే కొత్త notification వేయబోతుంది. సో గతంలో అయితే మనకు 503 పోస్టులతో అయితే notification రావడం జరిగింది. సో మనకు ఈ వారం రోజుల్లోనే మనకు కొత్త 60 పోస్టులతోటి ఆర్థిక శాఖ క్లియరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి మరికొన్ని పోస్టులు కలుపుతూ కొత్త notification అయితే ఇవ్వబోతుందంటూ మనకు సమాచారం అయితే రావడం జరిగింది. సో ఎవరైతే గ్రూప్ 4 క్యాడర్ ఎంప్లాయీస్ ఎవరైతే మనకు గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నారో వారైతే ఒక్కసారి ఈ విషయాన్ని అయితే చూసుకోండి. సో మీరు చేస్తున్న సర్వీసులో మీరు రిటైర్మెంట్ అయ్యేంత కాలం కూడా మీరు గ్రూప్ 1 సర్వీస్కి అయితే చేరే అవకాశం ఉండకపోవచ్చు. కొన్ని డిపార్ట్మెంట్లో అయితే మీరున్న పొజిషన్లోనే ఉండి రిటైర్మెంట్ కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో కాబట్టి మీకైతే ఒక మంచి అవకాశం దొరికింది అనుకోవచ్చు. ఇందులో శుభవార్త ఏంటంటే గత ప్రభుత్వాలలో లాగా మనకైతే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం సాగదీస్తూ సాగదీస్తూ నడిపించే అవకాశం అయితే లేదు. సో నిరుద్యోగుల శ్రమదానం మీద గెలిచిన ప్రభుత్వం కాబట్టి సో నిరుద్యోగులకు ఎంతో కొంత న్యాయం చేయాలనే దిశగా అయితే నోటిఫికేషన్ల పర్వం అయితే కొనసాగించబోతుంది. సో మనకు మరికొద్ది రోజుల్లోనే ప్రిలిమ్స్ కండక్ట్ చేస్తుంది. అదేవిధంగా మెయిన్స్ కూడా టైం షెడ్యూల్ రాబోతుంది. సో మీకైతే ఒక సంవత్సర కాలం పాటు మీరు దీన్ని కేటాయించగలిగితే మీరైతే విజయ తీరాన్ని చేరుకోవచ్చు. సో గతంలో లాగా అనుకుంటే మాత్రం ప్రిలిమ్స్ ఎప్పుడు జరుగుతుందో, దాని తర్వాత మెయిన్స్ ఎప్పుడు జరుగుతుందో అనే విషయాలు అయితే కొంత సందిగ్ధం ఉండేది. సో మనకైతే ఇంకొక 1 వీక్ 1.5 వీక్లో గ్రూప్ 1కి సంబంధించి notification అయితే ఖచ్చితంగా రాబోతుంది. సో మనకు దాంతోపాటే ప్రిలిమ్స్ షెడ్యూల్ కూడా రాబోతుంది. మీరైతే ఈ దిశగా సన్నద్ధం చేసుకొని ముందుకెళ్ళొచ్చు. నిరుద్యోగులు కూడా కొద్దిగా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉన్నవారు ఒక సంవత్సర కాలం పాటు నేను ప్రిపరేషన్ కంటిన్యూ చేయగలను నేను అనుకున్న వారైతే సో గ్రూప్ 1కు మీరు కూడా ప్రిపేర్ కావచ్చు. సో ఎంప్లాయీస్కే వస్తుంది అనేది అయితే లేదు. సో మనకు ఒక 30% 40% ఎంప్లాయీస్ కొట్టే అవకాశం ఉంది. సో మిగిలిన 60% మాత్రం నిరుద్యోగులు కొట్టిన చరిత్ర కనపడుతుంది మనకు గ్రూప్ 1లో కూడా. కాబట్టి నిరుద్యోగులు కూడా ఏమాత్రం ఉద్యోగస్తులకు తీసిపోకుండా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. మీరైతే 60% నిరుద్యోగులు కొట్టగలుగుతారు. అదేవిధంగా ఒక 30 to 40% అయితే ఎంప్లాయీస్ కొట్టగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరైతే విజయ తీరానికి చేరే ప్రయత్నంగా ముందడుగేయండి. సో ఎట్టకేలకు మనకైతే గ్రూప్ 1 మీద supreme court లో నడుస్తున్న కేసుని ప్రభుత్వం అయితే ఉపసంహరించుకుంది. ఇదైతే ఒక శుభ పరిణామం అనుకోవచ్చు. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ న్యూస్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ అయితే మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు ఎప్పటికప్పుడు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ వాటికి సంబంధించిన అప్డేట్ న్యూస్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.